చూపించబోయే ఐటమ్ వచ్చి మంగళగిరిలో విపరీతమైన ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఇవి వచ్చి డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అమ్మ.
Yes. Yeah!
ఇది వచ్చి మనం ప్యూర్ కాటన్ పట్టు మీద వేస్తున్న ప్రింట్స్ అండి.
Okay.
ఇదిగోండి శారీ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా వస్తుందమ్మా.
Wow!
ఇప్పుడు మనం చూసింది ఇది పళ్ళు పట్టు వస్తుందండి.
Yeah! Okay.
Blouse ఇది వస్తుందండి. బ్లౌజ్కి కూడా మనం ప్రింట్ ఇస్తాము. అంటే కొన్ని శారీస్కి బ్లౌజ్ ప్రింట్స్ వస్తాయి, కొన్నిటికి రావు.
Okay.
డిపెండ్స్ అపాన్ the ప్రింట్ని బట్టి వస్తుంది అమ్మ. అది All over prints, floral prints అట్లా వస్తే బ్లౌజెస్ అనేది ప్లెయిన్గా ఇస్తాము.
ప్యాటర్న్‌ని బట్టి. Yeah! హ్మ్.
ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ కానీ ఇట్లా వస్తే దీనికి ఏంటంటే మన బ్లౌజెస్ కూడా మనం ఈ విధంగా ప్రింట్ అవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి ఈ ప్రింట్ వచ్చేటప్పటికి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి జంగిల్ థీమ్ ప్రింట్ అండి.
యెస్ సార్. ఇప్పుడొచ్చేసరికి మనకి యూనిక్‌గా ఎక్కువ రన్ అవుతున్న ప్రింట్స్ సార్ ఇవన్నీ కూడా.
అవునమ్మా,
యెస్.
ఇవి జంగిల్ థీమ్ అని ఇది యంగ్స్టర్స్ ఏంటి పెద్దవాళ్ళు ఏంటి అందరూ లైక్ చేస్తారు.
అసలు వయసుతో సంబంధం లేకుండా కడుతున్నారు సార్.
లేదమ్మా,
అసలు హ్యాండ్లూమ్ శారీస్ అనంగాల్నే చిన్న పిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లలకొచ్చి మనకి లంగా జాకెట్లు కానీ, ఫ్రాక్స్ కానీ అక్కడ నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా కట్టుకునే శారీస్ వరకు కూడా అందరూ కూడా వాడేస్తున్నారనమాట.
ఇదిగోమ్మా దాంట్లోనే మనకు వచ్చేటప్పటికి ఇది ఒక ప్రింట్ వస్తుందమ్మా.
Yeah!
ఇట్లా మన దగ్గర నెంబర్ ఆఫ్ ప్రింట్స్ అండి. ఒకటానికి ఇప్పుడు ఈ జంగిల్ థీమ్లోనే వచ్చేటప్పటికి మన దగ్గర ఒక 10 కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
Yeah! Okay. So, okay.
దీంట్లో వచ్చి ఒక 5 కలర్స్ అన్నది ఉంటాయి. ఈ విధంగా ఇది వచ్చేటప్పటికి మనకి పిచ్వాయి ప్రింట్ వస్తుందమ్మా.
Okay sir.
ఇట్లా మనకి ఒకటని కాదమ్మా, జంగిల్ థీమ్లో కానీ ఈ విధంగా కానీ కలంకారీలో ప్రింట్స్ కానీ డిజిటల్ ప్రింట్స్లో మనకి రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే డిజిటల్ ప్రింట్స్లో మనం చెప్పుకోవాల్సింది 3 టైప్స్ ఆఫ్ బార్డర్స్ అండి.
ఓకే.
ఇది చిన్న బార్డర్ అంటారండి, 50 కొలుకులు నిజాం బార్డర్లో.
యాహ్!
ఇదొక బార్డర్ మీద మనం ప్రింట్ వేపిస్తాము.
ఓకే.
కొంతమంది కొంచెం పెద్ద బార్డర్ అట్లా కావాలనుకున్న వాళ్ళు ఇదిగోండి
బోర్డర్స్ అనేవి కూడా చేంజ్ అవుతూ యాహ్!
చేంజ్ అవుతుంటుంది. సేమ్ ప్రింట్ కాకపోతే క్వాలిటీ ఏం మారదు, ప్రింట్
యాహ్! జస్ట్ ఒక బోర్డర్స్ మాత్రమే చేంజ్ అవుతాయి.
బార్డర్స్ అనేది చేంజ్ అవుతుంది.
యాహ్! నార్మల్ శారీస్‌లో కూడా మనకి స్మాల్ బోర్డర్, బిగ్ బోర్డర్ అని ఎలా అయితే ఉంటుందో ఇదే కాంబినేషన్స్‌లో ఇందులో కూడా అలానే ఉంటాయండి.
అవునమ్మా, ఇదిగోండి దీంట్లో కూడా మనకి ఈ విధంగా
యాహ్! శారీ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్‌గా ఉంది సార్ అసలు.
ఫాలింగ్ స్టైల్ ఉంటుందండి.
యాహ్!
అసలు ఈ స్మూత్నెస్కే బాగా.
అండ్ షైనీ కూడా అసలు చాలా ఉంది సార్.
ఇది ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అమ్మా.
ఓకే. ఇందులో వచ్చేసరికి మనకి బోర్డర్ కూడా చూసారు కదండీ. ఇదంతా శారీ అంతా ఒకటే ఉంటుంది. కాకపోతే ఏంటంటే డిజైన్స్ మాత్రమే మారుతాయి. ఇక్కడ బోర్డర్ మారుతుంది.
దీంట్లోనే మనకు వచ్చి ఇది జకాట్ బోర్డర్ వస్తుందమ్మా.
ఓకే.
ఇది ఫ్లోరల్లో వస్తుంది. ఇది వచ్చి అన్నిటికంటే ఇప్పుడు తయారయ్యే అన్నింటిలో బార్డర్స్లో కల్లా బిగ్ బార్డర్లోనమ్మా ఇట్లా వస్తాయి.
Okay sir.
దీంట్లో కూడా మనకి ఏంటంటే దీంట్లో ఏ రోజు వచ్చినా కానీ ఏ బార్డర్లో వచ్చినా కానీ మనం ఏదైనా ఆ రోజుకి మనం ఏ రోజైనా 100 శారీస్ అనేది మన స్పాట్లో చూపించగలమమ్మా.
Yeah! Okay sir. ప్రతి ఒక్క మోడల్‌కి కూడా మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను చూపించే ప్రతి ఐటెం కూడా మీకు మనం ఇక్కడ రిటైల్లోనూ అమ్ముతాము, హోల్సేల్ కూడా మనకు ఆ విధంగానే హోల్సేల్ సపోర్ట్ కూడా మనకు ఉందమ్మా.
ఓకే. సో, ఇక్కడొచ్చేసరికి ఏంటంటే రీటైల్ అండ్ హోల్‌సేల్ 2 కూడా రన్ అవుతుంది. యాహ్!
అవునమ్మా, మన దగ్గర ఏంటంటే హోల్సేలర్స్లో మనకి ఎక్కువగా రీసెలర్స్, ఇళ్లలో వ్యాపారం చేసుకునే ఆడవాళ్ళకి కూడా మనం ఎక్కువగా బాగా సపోర్ట్ చేస్తూ ఉంటామండి.
ఓకే.
వాళ్ళు మాకు ఎక్కువగా వాళ్ళు మాకు సపోర్ట్ ఉంది, మేము వాళ్ళకి ఆ విధంగా సపోర్ట్ ఇస్తాం. యాక్చువల్గా మా షాప్ కొంచెం ఎస్టాబ్లిష్ అవ్వడానికి కూడా అలాంటి లేడీస్ వల్ల కూడా మేము చాలా వరకు ఎస్టాబ్లిష్ అయ్యామండి.
ఓకే. ఇప్పుడొచ్చేసరికి మీరు చూస్తారు కదండీ! ఎన్ని రకాల శారీస్ అయితే ఇక్కడ ఎన్ని మోడల్స్‌లో ఉన్నాయో. ఇదొచ్చేసరికి మనకి శారీసే కాదండి. ఇక్కడొచ్చేసరికి కిడ్స్‌కి లంగా జాకెట్ల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి డ్రెస్ మెటీరియల్స్ కానీ, అండ్ ఇక్కడొచ్చేసరికి జెంట్స్‌కి షర్ట్ బిట్స్ కూడా దొరుకుతాయన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వచ్చేసేయండి.